శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామమున వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఏడవ వచనం. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడానికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉదయకాల సమయంలో వాక్యాన్ని ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించమని యేసు నామంలో ప్రార్థించడానికి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. క్రైస్తవ విశ్వాస ప్రయాణంలో దేవుణ్ణి అడగడం, దేవుణ్ణి వెతకడం, దేవుణ్ణి తట్టడం నేర్చుకున్నప్పుడు ఈ జీవితంలో మనము దేవుని ఆశీర్వాదమును పొందుకోగలం. ప్రార్థన చేయడం ద్వారా, అనగా దేవుణ్ణి అడగడం ద్వారా దేవుడు మనకు జ్ఞానమును, ఆరోగ్యమును, ఆశీర్వాదమును ఇవ్వగలడు. దేవుని మార్గములో సాగుతూ ఈ క్రైస్తవ విశ్వాస ప్రయాణములో దైనందిన జీవితంలో దేవుణ్ణి అనునిత్యము మన విశ్వాస ప్రయాణములో ప్రభువుకు ప్రార్థన చేస్తూ దేవుణ్ణి అడుగుతూ ముందుకు వెళ్ళాలి. నిజమే, ఆయుష్కాలను పొడిగించే దేవుడు దేవుడు, ఆశీర్వాదం అనుగ్రహించేవాడు దేవుడు. అంత మాత్రమే కాకుండా ఆయనను ప్రార్థిస్తే ఇదిగో నేను ఉన్నాను, నీకు సహాయం చేస్తాను అని ఆదుకునే ప్రభు అయి ఉన్నాడు. దేవుణ్ణి వెతకడం ద్వారా మనకు దీవెన కలుగుతుంది. దేవుణ్ణి వెతకడం ద్వారా మనకు బలము కలుగుతుంది. దేవుణ్ణి వెతకడం ద్వారా సంతోషము, సమాధానము కలుగుతుంది. ఈ విశ్వాస ప్రయాణములో నీవు నేను కూడా అనునిత్యము దేవుని సన్నిధానాన్ని వెతుకుతూ, దేవుని బలమును వెతుకుతూ, దేవుని దీవెన పొందుకోవడానికి ప్రయాసపడాలి. తట్టుడి, దేవుని తట్టడం. యోహాను సువార్త మూడు పదహారు వచనంలో దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించున్నాడు. ఆ లోకంలో నివసిస్తున్న నీవు నేను ఉన్నాము కాబట్టి నిన్ను నన్ను దేవుడు ప్రేమిస్తున్నాడు. ప్రకటన గ్రంథం మూడు ఇరవైలో ఎవడైనా నా స్వరం విని తలుపు తీసిన యెడల అని, అనగా మన హృదయ తలుపులు తెరిచి దేవుణ్ణి ఆహ్వానించి ఆయన సన్నిధానంలో ఉండడానికి మనం కోరుకోవాలి. తలుపు ఎదుట నిలిచి తట్టుచున్నాడు, నీతో సాహసం చేయాలని, నాతో సాహసం చేయాలని. ప్రియ సహోదరి సహోదరుడా, క్రైస్తవ విశ్వాస జీవన ప్రయాణంలో దేవుని మన హృదయంలోకి ఆహ్వానించి, మన గృహంలోకి ఆహ్వానించి నూతన సంవత్సరంలో ఆయన ఇచ్చే గొప్ప దీవెన పొందుకోవడానికి మనం కోరుకోవాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడ, క్రైస్తవ సంఘమా, దేవుని అందు విశ్వాసం కలిగి దేవుణ్ణి అడుగుతూ, తడుతూ, వెతుకుతూ ఆయన సన్నిధానంలో ఆనందిస్తూ మీ సంఘంలో, సమాజంలో, లోకంలో మంచి పేరు ప్రఖ్యాతులు కలిగి నివసించడానికి ఘనత, కృపాభాగ్యాన్ని పరిశుద్ధాత్మ దేవుడు నీకు నాకు అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. మహోన్నతుడానికి స్తోత్రం చెల్లిస్తూ, ఆన్లైన్లో వాక్యం వీక్షిస్తున్న క్రైస్తవ సంఘములను బట్టి, విశ్వాసాలను బట్టి, సహోదర సహోదరులను బట్టి మీకు మహిమ చెల్లిస్తూ, అనునిత్యము నిన్ను అడుగుతూ, నిన్ను వెతుకుతూ, నీ యొక్క ప్రసన్నత మేము వెతుకుతూ ఈ లోకంలో జీవించబడే కృపాభాగ్యం దయచేయమని యేసునామంలో ప్రార్థించడానికి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడైండి దీవించును గాక. ఆమేన్.